ఒక NCERT బుక్లోంచి twenty thirty pages notes prepare చేసుకోవాలి. యావరేజ్న ట్వంటీ థర్టీ. పాలిటీ అంటే eleventh class N C E R T Indian constitution at work. Polity అయితే మొత్తం eleventh class N C E R T Indian constitution at వర్క్లోంచి ఒక twenty thirty pages notes prepare చేసుకుంటే సరిపోతుంది. అలానే జాగ్రఫీ అనుకోండి, జాగ్రఫీ ఎన్సీఈఆర్టీస్లో eighth ninth tenth eleventh twelfth N C E R Ts తీసుకుని ప్రతి ఎన్సీఈఆర్టీకి సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అండర్లైన్ ఎలా చదవాలని, ఎన్సీఈఆర్టీస్ చదవాలా, మొత్తం చదవాలా, కవర్ టు కవర్ చదవాలా అని డౌట్. ఫస్ట్ అండర్లైన్ చేస్తూ చదవండి బుక్. ఫస్ట్ రీడింగ్లో చదువుతూ పెన్సిల్ తీసుకుని లేదా మార్కర్ తీసుకుని అండర్లైన్ చేయండి మీకు ఇంపార్టెంట్ అనిపించినాయని. సెకండ్ రీడింగ్లో రివిజన్ చేస్తూ మీరు ఏదైతే ఇంపార్టెంట్ అనుకున్నారో వాటన్నిటినీ ఒక బుక్లో రాసుకోండి. ఒక NCERT బుక్ అనేది మీరు రివిజన్ చేసి అయిపోయేసరికి ఇరవై పేజీలు ముప్పై పేజీలు మీ నోట్స్ ఉండాలి. మీ సొంత నోట్స్ లేకుండా NCERT బుక్స్ ఎంత చదివినా సరే నవల్స్ లాగా దానిలో టెన్ పర్సెంట్ కూడా మన బ్రెయిన్లో ఉండదు. కాబట్టి అండర్లైన్ చేశాక ఆ మొత్తం అన్ని చాప్టర్స్ కలిపి బుక్ చదివైపోయిన తర్వాత ఒక చిన్న ట్వంటీ పేజెస్ నోట్ మేకింగ్ చేసుకోండి. ఆ ఏదైతే నోట్ చేసుకున్నారో దాన్ని రివిజన్ చేస్తూ ఉండండి, కంప్లీట్ రివిజన్ చేయండి. ఇది ఫస్ట్ థింగ్. రెండోది, NCERT బుక్స్లో చాప్టర్ అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ వస్తాయి. NCERT బుక్స్లో ప్రతి చాప్టర్ అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్ మీరు ఫస్ట్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి చాప్టర్ అయిపోయిన తర్వాత వచ్చిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మీరు కనుక ఆ క్వశ్చన్స్ కొంచెం బాగా ఆన్సర్ చేయగలిగ కలుగుతున్నారు మీకు అనిపిస్తే, if you really feel that మీరు కొంచెం బాగా ఆన్సర్ చేస్తున్నారు అనిపిస్తే NCERT బుక్స్ మీరు బాగా చదివినట్టే. NCERT బుక్స్ చదవమంటే పూర్తిగా మొత్తం చదివేయమని కాదు, ఎన్సీఈఆర్టీలో ఉన్న కాన్సెప్ట్స్ మీ బ్రెయిన్లో ఉండాలి అని. ఎన్సీఈఆర్టీస్ బుక్స్ చదువుకోమని అంటే దానిలో ఉన్న కాన్సెప్ట్స్ బ్రెయిన్లో ఉండాలి. థర్డ్ థింగ్, NCERT బుక్స్లో ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, NCERT అండ్ ఐసిఎస్సి. ఉదాహరణకి geography N C E R Ts, environment I C S Es, I C S E eighth ninth tenth eleventh twelfth environment ఉంటుంది. దాని వెనకాల టర్మ్స్ ఉంటాయి, టర్మినాలజీ ఉంటుంది అనమాట, పదజాలం అని ఒకటి ఉంటుంది. ఆ పదజాలం కరెక్ట్గా చదివినా చాలు. టర్మ్స్ కూడా నేర్చుకోవాలి. జనరల్గా జాగ్రఫీ ఎన్విరాన్మెంట్ సంబంధించి NCERT ఐసిఎస్సి బుక్ వెనకాల ఉండే టర్మ్స్ ఉంటాయి కదా, దానిలోంచి ప్రతి ఇయర్ ఒక క్వశ్చన్ వచ్చేది లాస్ట్ పది పన్నెండు సంవత్సరాల నుంచి. Ecological niche, ecotone, ఎకలాజికల్ పిరమిడ్, ఇలాంటి కాన్సెప్ట్స్ అని లాస్ట్లో టర్మినాలజీ ఉంటుంది. ఆ టర్మినాలజీ అక్కడ తీసుకుని అది ఇంటర్నెట్లో తీసుకొట్టి దాని మీనింగ్ నేర్చుకోండి, దాని వీడియోస్ చూడండి. సో ఇన్ that way మీకు కాన్సెప్ట్స్ వస్తాయి. NCERT బుక్స్లో కాన్సెప్ట్స్ నేర్చుకోమంటే book cover to cover page చదవమని అర్థం కాదు, దానిలో ఉన్న బేసిక్ కాన్సెప్ట్స్ నేర్చుకోమని అర్థం. అలానే అన్ని సబ్జెక్టులు కూడా పూర్తి స్థాయిలో అవసరంలా. ఉదాహరణకి మీకు పాలిటీ బాగా వచ్చు అనుకోండి, ఇప్పుడు మనం క్లాసెస్ చెప్పుకున్నాం, పాలిటీ వచ్చు అనిపించింది, లెవెన్త్ క్లాస్ NCERT టూ డేస్లో కంప్లీట్ చేయొచ్చు. లెవెన్త్ క్లాస్ NCERT టూ డేస్లో కంప్లీట్ చేయొచ్చు. జాగ్రఫీ లాంటి సబ్జెక్ట్ ఉంది, జాగ్రఫీ లాంటి సబ్జెక్టు టీచర్ చెప్పే ముందే మనం NCERT కంప్లీట్ చేయాలి. NCERT చదవకుండా టీచర్తో విందామంటే కష్టం, ఎందుకంటే కొన్ని సబ్జెక్ట్స్ టెక్నికల్ సబ్జెక్ట్స్, వాటికి కొన్ని పర్టికులర్ టర్మినాలజీ ఉంటాయి. కొన్ని టెక్నికల్ సబ్జెక్ట్స్కి పర్టికులర్ టర్మినాలజీ, పదజాలం ఉంటుందన్నమాట. ఉదాహరణకి జాగ్రఫీ తీసుకుందాం. జాగ్రఫీలో కొత్తగా బీటెక్ చదివి జాగ్రఫీలోకి వచ్చిన స్టూడెంట్కి జియోమార్ఫాలజీ, క్లైమటాలజీ, టొరెన్షియల్ రెయిన్స్ ఇలాంటి పదాలకు మీనింగే తెలియదు. తెలియనప్పుడు టీచర్ వచ్చి సడన్గా టొరెన్షియల్ రెయిన్స్ అన్నారనుకోండి, అంటే ఏంటి అని ఆలోచిస్తారు. అలానే ఎల్నినో, లానినా, క్లౌడ్స్లో రకరకాల క్లౌడ్స్, అలానే tropical regions, sub tropical regions, tundra regions, evergreen forest అంటే ఏంటి, ఓకే, డెసిడ్యూస్ ఫారెస్ట్ అంటే ఏంటి, డ్రై డెసిడ్యూస్ ఫారెస్ట్ అంటే ఏంటి, ఇవన్నీ మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుతాం కానీ మర్చిపోతాం. కాబట్టి NCERT బుక్స్లో ఈ పదాలన్నీ ఉంటాయి. అందుకని ఈ పదాలు మీరు ఎక్వెంట్ అవ్వాలి. రేపు టీచర్ వచ్చి స్పీడ్గా జాగ్రఫీలో టర్మ్స్ పాఠాలు చెప్పుకుంటూ వెళ్తుంటే, for example continental drift theory అన్నారనుకోండి, భూమి అంతా ఎలా కలిసింది, దాని తర్వాత ఎలా విడిపోయింది, ఆ థియరీ అనేది కొంచెం మీకు మైండ్లో విజువలైజేషన్ రావాలి. మీరు కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ అనే దాన్ని NCERT లో చదివి ఒకసారి ఇంటర్నెట్లో ఏదో ఒక చిన్న వీడియో చూసారనుకోండి, visualization is a important thing అనమాట. వీడియో చూసి వచ్చిన తర్వాత మీరు క్లాస్ టీచర్ చెప్పేటప్పుడు వింటే అసలు ఇంకా లైఫ్లో మర్చిపోరు. అప్పుడు కాన్ఫిడెన్స్ డెవలప్ అవుద్ది. సబ్జెక్ట్ కొన్ని సబ్జెక్టులు వినంగానే మాకు వచ్చేసిన ఫీలింగ్ వస్తుంది, కొన్ని సబ్జెక్టులు వినంగానే మాకు బ్రెయిన్లోంచి ఏం గుర్తులేదన్న ఫీలింగ్ వచ్చింది. కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్తే మార్క్స్ ఎక్కువ వస్తాయి, ఆ కాన్ఫిడెన్స్ పోతే మార్క్స్ ఉండవు. కాన్ఫిడెన్స్ రావాలంటే మీరు కొన్ని టెక్నికల్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, జాగ్రఫీకి సంబంధించి మాత్రం NCERT బుక్స్ చదవాలి ఖచ్చితంగా. జాగ్రఫీకి అయితే must and should. Modern India history అనుకోండి, ancient, medieval, modern, ancient history, medieval history, modern history, cover to cover చదివేయాలి NCERTs, cover to cover. ఎందుకంటే ఇప్పుడు ఏన్షియంట్ హిస్టరీ తీసుకుందాం, Indus Valley civilization stone age నుంచి స్టార్ట్ అవుద్ది. Indus Valley civilization, Vedic age, తర్వాత బుద్ధిజం, జైనిజం ఎలా వచ్చాయి, అక్కడి నుంచి మౌర్యన్ పీరియడ్, గుప్తన్ పీరియడ్, ఇంతవరకు మీకు ఒక ఫ్లో అలవాటు అవుద్ది అనమాట. NCERT కథలాగా చదివితే మీకు ఒక ఫ్లో అలవాటు అవుద్ది. చదివేటప్పుడు అండర్లైన్ చేసుకుంటూ చదవండి, ఖచ్చితంగా అండర్లైన్ చేయండి. క్లాస్ టీచర్ చెప్పేటప్పుడు అండర్లైన్ చేసేది ఆ కంటెంట్ మళ్ళీ రివిజన్ చేసుకొస్తే మీకు ఈజీగా కనెక్ట్ అవుతారు, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అలానే మోడర్న్ ఇండియా, మోడర్న్ ఇండియా అయితే మీరు ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ ఎన్సీఈఆర్టీలో పిక్చర్స్ ఉంటాయి, ఎన్సీఈఆర్టీలో ఫొటోస్ ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. శ్యామ్జీ కృష్ణవర్మ అనే ఒక ఆయన ఉంటారు, ఆయన ఫోటో ఎన్సీఈఆర్టీలో ఉంటుంది. చాలామంది హిస్టరీ చదివాక కూడా శ్యామ్జీ కృష్ణవర్మ అంటే అంటే ఎవరు అంటే వెంటనే చెప్పలేరు. కానీ ఆయన ఫోటో ఎన్సీఈఆర్టీలో ఎందుకు పెట్టారో ఒకసారి ఆలోచించుకోండి. There is something చాలా ఇంపార్టెంట్ ఆయన గురించి. ఆయన లండన్ వెళ్ళి అక్కడ ఇండియన్ సోషియాలజిస్ట్ అనే మ్యాగజైన్, ఇండియా హౌస్ అనే సంస్థ స్థాపించి భారతదేశం నుంచి వెళ్ళే టెర్రరిస్టులందరినీ ట్రైన్ చేస్తాడనమాట. యువకులందరినీ బాగా దేశం కోసం ట్రైన్ చేస్తాడు. ఆయన ఫోటో పెట్టారు. అదేవిధంగా ఈ సంవత్సరం టిప్పు సుల్తాన్ చాలా ఇంపార్టెంట్. మీకు టిప్పు సుల్తాన్ ఫోటో కూడా కనపడుతుంది. అలా ఎన్సీఈఆర్టీ ఫొటోస్లో కూడా కొన్ని మీనింగ్స్ ఉంటాయి అన్నమాట. వైడెడ్ అండ్ ఎన్సీఈఆర్టీలో చిన్న కథల్లాగా ఉంటాయి, చిన్న పిల్లలు మాట్లాడుకున్నట్టు, ఎందుకు ఏంటి అని, మనకి డెమోక్రసీ ఎందుకు. సో ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ కూడా ఒకసారి సరదాగా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తే మనకి అనాలిసిస్ అనేది బేసిక్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. సో అందుకనే అప్పుడప్పుడు ఎన్సీఈఆర్టీస్లో ఎగ్జామ్ రాయటం చాలా మంచిది. Not only in S and T, ఎకానమీలో కూడా ఎన్సీఈఆర్టీ ఎగ్జామ్ జరుగుతాయి, జాగ్రఫీలో కూడా ఎన్సీఈఆర్టీ ఎగ్జామ్ జరుగుతాయి. అంతకు ముందే మీకు ఎప్పుడైనా కొంచెం టైం దొరికితే ఎన్సీఈఆర్టీ బుక్ అర్థమైనా కాకపోయినా కొంచెం అర్థమైనా పక్కన ఇంటర్నెట్ పెట్టుకోండి, ఒక ఎన్సీఈఆర్టీ బుక్ పెట్టుకోండి, డిక్షనరీ పెట్టుకోండి. ఆ సబ్జెక్ట్ ఎంత అర్థమైతే అంత చదవండి. అదంతా కొంచెం వీడియోస్ చూస్తూ నేర్చుకుంటే ఈజీ గుర్తుంటుంది. డన్.